Vcare క్లినిక్. ఈ క్లినిక్ అడ్వర్టైజ్మెంట్లు ఎక్కడ పడితే అక్కడ చూడొచ్చు. ఇది దేశంలోనే అతి పెద్ద దొంగ క్లినిక్. ఇన్ఫాక్ట్ పుట్టగొడుగుల్లా వెలిసిన నకిలీ క్లినిక్లకు తల్లి లాంటిది ఇది. నకిలీ క్లినిక్లలో అధిక శాతం క్లినిక్లు ఈ vcare క్లినిక్ లో పనిచేసిన మాజీ సిబ్బందివే. 100కు పైగా బ్రాంచులు స్థాపించి చదువు రాని వారితో, వైద్యంతో సంబంధమే లేని నకిలీ డాక్టర్లను తయారు చేసి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలు చేస్తూ కొన్ని కోట్ల రూపాయలను అక్రమంగా దోచుకుంటుంది ఈ సంస్థ. నమ్మి వెళ్లిన ప్రజల ఆరోగ్యాన్ని ప్రమాదంలో పెట్టి వారి తలలపై ట్రైనింగ్ చేస్తూ, ప్రయోగాలు చేస్తూ అతి దారుణమైన రిజల్ట్స్ తో అసహ్యంగా కనపడే తలలను మిగులుస్తుంది. కొన్ని సంవత్సరాలుగా ఈ మోసం, దోపిడీ, అన్యాయం జరుగుతున్నా ప్రభుత్వం ఏమీ చేయలేకపోతుంది. పోలీసులు, ఆరోగ్య శాఖ ఈ దొంగ క్లినిక్ జోలికి అస్సలు వెళ్లరు. ప్రెస్, జర్నలిస్టులు ఈ ఘోరం గురించి మాట్లాడరు. ఈ నకిలీ క్లినిక్ కి మినిస్టర్స్, ఎమ్మెల్యేల సపోర్ట్ ఉంది. అందుకే అందరికీ భయం. నెలకు 30 నుంచి 50 లక్షలు కేవలం సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ కోసమే ఖర్చు పెట్టే ఈ దొంగ క్లినిక్ తమ 100కు పైగా ఉన్న బ్రాంచ్ల ద్వారా నెలకు 100 నుంచి 200 కోట్లు సంపాదిస్తుంది. అందరికీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తుంది. ఎదురు తిరిగిన వారిని పోలీసులు, గూండాలు, ఎమ్మెల్యేలతో బెదిరిస్తుంది. అందుకే ఈ నకిలీ క్లినిక్ గురించి ఎవ్వరూ మాట్లాడరు. కాబట్టి ఈ దొంగ వ్యవహారం గురించి ప్రజలకు తెలిసే అవకాశమే లేదు. పైగా ఇదేదో గొప్ప క్లినిక్ అని ఒక అపోహ ఉంది. సో జాగ్రత్త ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆడియో వినండి, వీరు ఎంత నీచానికి ఒడిగడుతున్నారో మీకు అర్థమవుతుంది.
హలో, కోదండ గారు ఉన్నారండి?
నేను నుండి మాట్లాడుతున్నాను.
Can I speak to Kodanda please?
Sir, just wait a minute sir.
Hello కోదండ గారు, వినపడుతుందా?
Suhail గారు.
చెప్పండి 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 కోదండ గారు,
నేను కోదండ అండి, vcare నుంచి. సార్ మనకు I mean updation వచ్చిందండి ఇప్పుడు. ఓకేనా, అప్డేషన్ తీసుకున్నాము.
చెప్పండి చెప్పండి.
మనకు వచ్చేసి BHMS, ఓకేనా, BHMS అండి, bachelor of homeopathy medical surgery doctors ఉంటారు. ఓకేనా, BHMS, ఓకేనా,
BHMS అంటే హోమియోపతి కదండి.
అవును, బ్యాచులర్ ఆఫ్ హోమియోపతి, ఓకేనా, మెడికల్ సర్జరీ
ఇప్పుడు నాకు ట్రీట్మెంట్ ఇచ్చేది హోమియోపతి డాక్టరా vcare హెయిర్కి?
సార్ ఇప్పుడు మీరు అడిగారు కదా డాక్టర్ క్వాలిఫికేషన్ ఓకేనా.
అవును అడిగాను, మీరు చెప్పారు కరెక్టేనన్నా. ట్రైకాలజిస్ట్ అన్నారు కదా మీరు, ట్రైకాలజిస్ట్ అన్నారు కదా.
ఫామ్ డి అండి, ఫామ్ డి, ఓకేనా, ఫామ్ డి, ఓకేనా.
ఓకే ఓకే ఓకే, కానీ వాళ్ళు ట్రైకాలజిస్ట్ అన్నారు కదా మీరు, ట్రైకాలజిస్ట్ అన్నారు కదా మీరు, ట్రైకాలజిస్ట్ అన్నారు కదండి డాక్టర్లు.
సారీ సార్, అవును సార్, సైకాలజిస్ట్ డాక్టర్ అని చెప్తాము, psychologist doctor
BHMS bachelor of homeopathy చేసి ట్రైకాలజిస్ట్ ఎట్లయితారు? హోమియోపతి చేసిన వాళ్ళు ఎట్లయితారు ట్రైకాలజిస్ట్? యాక్చువల్లీ MBBS MD చేసిన వాళ్ళే కదా, డర్మటాలజిస్ట్ చేసిన వాళ్ళే కదా ట్రైకాలజిస్ట్లు అవుతారు.
సార్ మా vcare క్లినిక్ లో I mean sir మన డర్మటాలజిస్ట్, మా vcare లో డర్మటాలజిస్ట్ హెయిర్ రిలేటెడ్ గా డర్మటాలజిస్ట్ డాక్టర్ గారు చూడరండి.
వాళ్ళే కదండి, మీ vcare కాదు ప్రపంచంలో ఎక్కడైనా డర్మటాలజిస్ట్లే కదా హెయిర్ స్కిన్ అంటే చూడాల్సింది. హోమియోపతి ట్రైకాలజిస్ట్ ఎట్లయితాడు? హోమియోపతి వాళ్ళది ట్రీట్మెంట్ వేరు, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ వేరు. ట్రైకాలజిస్ట్ అంటే MBBS MD చేసిన వాళ్ళు కదా. హోమియోపతి డాక్టర్ మీరు అది చెప్పనే లేదు ఇంతవరకు.
మన దగ్గర ట్రీట్మెంట్ చేస్తామండి
మీరు డైరెక్ట్ గా ట్రైకాలజిస్ట్ అంటున్నారు, డాక్టర్ ఎవరు అంటే ట్రైకాలజిస్ట్ అంటున్నారు, హోమియోపతి అని చెప్పట్లేదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు.
సార్. మీరు డాక్టర్ క్వాలిఫికేషన్ అడిగారు కదా, డాక్టర్ క్వాలిఫికేషన్ అదే అండి, ఓకేనా? మేము అప్డేషన్ తీసుకున్నాం, వాళ్ళు ఇచ్చిన అప్డేషన్ ప్రకారం ఓకేనా, BHMS and pharm D doctors వాళ్ళే చూస్తారు
అయితే మీరు ట్రైకాలజీ అని చెప్తున్నది, ట్రైకాలజిస్ట్ అని చెప్తున్నది అబద్ధము. It's a lie, false information, wrong information. Trichologist అన్నది actually they are homeopathy doctor అంతే కదా?
సార్. అలా లేదండి సార్,
అలా లేదా? అంటే హోమియోపతి డాక్టర్లు వాళ్ళే, ట్రైకాలజిస్టులు వాళ్ళేనా?
మేము మీకు ట్రూ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం sir, ఓకేనా? మేము wrong information మీకు provide
Thank you, thank you for the true information Kodanda. But me information లో you gave me two information. First you said they are trichologist, now you are saying they are homeopathy doctor. రెండిట్లో ఒకటే ఉండాలి కదా. ట్రైకాలజిస్టులు హోమియోపతి డాక్టర్లు ట్రైకాలజిస్ట్ ఎట్లయితారు?
సార్, మాకున్న అప్డేషన్ ప్రకారం అయితే ఇదే అండి, ఓకేనా?
అట్లా కాదు నాన్న, అట్లా కాదు నాన్న.
అయితే ఇదే
ట్రైకాలజిస్ట్ అంటే డర్మటాలజిస్ట్లే ట్రైకాలజిస్టులు. హోమియోపతి చదివిన వాళ్ళు ట్రైకాలజిస్టులు కాలేరు.
ఒక నిమిషం సార్, మా vcare క్లినిక్లో నేను ఇందాకే చెప్పాను కదా, మా యొక్క వీకేర్లో డర్మటాలజీ
మీ vcare మీ vcare క్లినిక్ లో హోమియోపతి డాక్టర్లే ట్రైకాలజిస్ట్లా?
సార్ మీరు డాక్టర్ క్వాలిఫికేషన్ అడిగారు కదా, అదే చెప్తాను. BHMS, okay, bachelor of homeopathy medical surgeon doctor గారు చూస్తారు. అదే విధంగా ఫార్మ్ డి చదివిన డాక్టర్స్ వాళ్ళ క్వాలిఫికేషన్ డాక్టర్ గారు చూస్తారండి, సరేనా?
కరెక్టే, కానీ హోమియోపతి డాక్టర్లు వేరు, ట్రైకాలజీ డాక్టర్లు వేరు కదా నాన్న.
మీరు అడుగుతున్నారు
ఇద్దరు వేరు వేరు కదా, మీరు ఇద్దరు జాయిన్ చేసి చెప్తున్నారు.
సార్, అంటే ఆ డిగ్రీ ఆ క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసి మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు సార్. వాళ్ళ క్వాలిఫికేషన్ వచ్చేసి అది కంప్లీట్ చేసుకున్నారు. అది కంప్లీట్ చేసుకొని మన దగ్గర వచ్చేసి మన దగ్గర ట్రైనింగ్ అయితే
మీ దగ్గర ట్రైనింగ్ ఇచ్చేది, మీ దగ్గర ట్రైనింగ్ ఏంది? మీది క్లినిక్ కదా, మీది క్లినిక్ కదా, క్లినిక్ లో ట్రైనింగ్ ఎట్లా ఇస్తారు? మెడికల్ కాలేజ్ లో కదా ట్రైనింగ్ ఇవ్వాల్సింది. మీది హాస్పిటల్ క్లినిక్ కదా, క్లినిక్ లో డాక్టర్లకి ట్రైనింగ్ క్లినిక్ ఎట్లా ఇస్తారు సార్?
సార్ డాక్టర్ ట్రైనింగ్ అండి, మేము డాక్టర్ ట్రైనింగ్ ఇస్తాం సార్.
అది మీ ఒక ప్రైవేట్ క్లినిక్, పెద్ద మెడికల్ కాలేజీల్లో కదా చేయాల్సింది ఎడ్యుకేషన్ ట్రైనింగ్.
మేము వాళ్ళ ఇప్పుడు వన్ మినిట్ అండి. వాళ్ళు క్వాలిఫికేషన్ అక్కడ కంప్లీట్ క్వాలిఫికేషన్ వాళ్ళు I mean education complete చేసుకొని వచ్చారు. మా దగ్గర మేము ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి వాళ్ళని
అవును, హోమియోపతి చదువుకొని వచ్చారు, వాళ్ళని మీరు డర్మటాలజిస్టులు ట్రైకాలజిస్టులు ఎట్లా చేస్తారు? ఏం ట్రైనింగ్ ఇస్తారు?
మేము వాళ్ళ దగ్గర వాళ్ళు Psychologist
ఎవరు ఇస్తున్నారు training? Okay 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 okay, మీ క్లినిక్ లో ఎవరు ఇస్తున్నారు ట్రైనింగ్? ఎవరు ఇస్తారు ట్రైనింగ్?
సరే దానికని
మెడికల్ కాలేజా? మీది మెడికల్ కాలేజ్ లైసెన్స్ ఉందా ట్రైనింగ్ ఇచ్చేదానికి? డాక్టర్లు ట్రైనింగ్ ఇచ్చేదానికి, సర్టిఫికేట్లు ఇచ్చేదానికి లైసెన్స్ ఉందా మీకు?
సారీ అండి
మీ vcare క్లినిక్ కి డాక్టర్లను ట్రైనింగ్ చేసేదానికి, సర్టిఫికేట్లు ఇచ్చేదానికి ఆథరైజేషన్ ఉందా? మీది మెడికల్ కాలేజ్ ఆథరైజేషన్ ఉందా? హోమియోపతి చదివిన వాళ్ళని మీరు ట్రైకాలజిస్టులు చేసేస్తున్నారు మరి.
మేము డాక్టర్లకి సర్టిఫికేట్ ఇవ్వం కదండి, ఓకేనా? మనది వచ్చేసి FDA approved, ఓకేనా? మేము డాక్టర్స్కి సర్టిఫికేట్స్ అలాంటివి మేము ప్రొవైడ్ చేయము. వాళ్ళ క్వాలిఫికేషన్స్ తీసుకొని వాళ్ళకి మేము
ఇప్పుడు నువ్వే చెప్పినావు కదా నాన్న, ట్రైనింగ్ ఇస్తాం మేము అని, ట్రైకాలజిస్టులుగా తయారు చేస్తాము, ట్రైనింగ్ ఇస్తామని నువ్వే చెప్పావు కదా నాన్న, నాకేం తెలుసు చెప్పు. నువ్వే చెప్పు.
ట్రైనింగ్ అంటే బేసిక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాం. సో అందులో ఏం తప్పేం లేదు కదా, బేసిక్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడంలో ఏం
అంటే హోమియోపతి వాళ్ళని పిలిచి మీరు బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి ట్రైకాలజిస్ట్ చేసేస్తారా? అంతే కదా మీరు చెప్పేది?
సార్.
యా, మా దగ్గర I mean institute ఉందండి, ఓకేనా? ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది.
ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందా మీది? ఓకే.
అవునండి, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉందండి.
ఆహాహా. అంటే అక్కడ
సర్టెన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళ ద్వారా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
ఎవరు ట్రైనింగ్ ఇచ్చేది? ఏం డాక్టర్లు ట్రైనింగ్ ఇచ్చే డాక్టర్లు ఎవరు? వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది?
అదే మనకు ఐడియా ఉండదు సార్.
అది మీకు ఐడియా లేదు.
అంటే సర్టెన్ డిపార్ట్మెంట్
నాన్న, హోమియోపతి డాక్టరు ట్రైకాలజిస్ట్ కాలేడు నాన్న. హోమియోపతి డాక్టర్ హోమియోపతి డాక్టర్ అవుతాడు. ఎవరెవరో ట్రైనింగ్ ఇచ్చేస్తే ట్రైకాలజిస్ట్ అయిపోడు.
సార్, ఎవరెవరు
ఇంకోళ్ళు ఎవరన్నా ఇచ్చేస్తే హార్ట్ స్పెషలిస్ట్ అయిపోడు, అంతే కదా. ఇప్పుడు హోమియోపతి చదువుకున్న వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చేసి హార్ట్ స్పెషలిస్ట్ గా తయారు చేస్తా అంటే ఎట్లా? ఎంబీబీఎస్ పీజీ చేసిన వాళ్ళని మీరు ట్రైనింగ్ ఇవ్వచ్చు.
సార్
హోమియోపతి చేసిన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ట్రైకాలజిస్ట్ గా ఎట్లా చేస్తారు నాన్న? అది ఇల్లీగల్, తప్పు కదా అది.
సార్, మీరు డాక్టర్ క్వాలిఫికేషన్ అనేది మనకున్న ఇప్పుడు I mean మాకు వచ్చిన అప్డేషన్ ప్రకారం BHMS and form D చదివిన డాక్టర్.
బిహెచ్ఎంఎస్ అండ్ ఫార్మా వాళ్ళు ట్రైకాలజిస్టులు కాదు, వాళ్ళు హోమియోపతి డాక్టర్లు మాత్రమే.
సార్, మేము ప్రొవైడ్ చేయాలనుకున్న డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేసాం సార్ మీకు.
సర్లే నాన్న, మొత్తానికి బిహెచ్ఎంఎస్ డాక్టర్ వీళ్ళంతా హోమియోపతి డాక్టర్లు. మీ vcare లో ఉండేవాళ్ళు హోమియోపతి డాక్టర్లు. మీరే ట్రైనింగ్ ఇచ్చేసి ట్రైకాలజిస్ట్ అని చేస్తున్నారు, అంతే కదా? అంతే కదా. సరే సరే నాన్న, నేను మీకు కాల్ చేస్తాను మళ్ళీ. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ లో వాళ్ళు కూడా అంతేనా? హోమియోపతి డాక్టర్లేనా వాళ్ళు? జూబ్లీహిల్స్ లో ఉన్న వాళ్ళు? ఇప్పుడు మీ జూబ్లీహిల్స్ vcare బ్రాంచ్ లో ఉన్న వాళ్ళు కూడా హోమియోపతి డాక్టర్లేనా? ట్రైకాలజిస్ట్ అంటున్నారు, వాళ్ళు కూడా హోమియోపతి నేనా అంటున్నా.
సార్, మీరు అడిగారని మేము అప్డేషన్ తీసుకున్నామండి జూబ్లీహిల్స్ బ్రాంచ్ నుంచి. అక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చిన అప్డేషన్ మాకు వచ్చేసి BHMS and I mean pharm D చదివిన డాక్టర్ క్వాలిఫికేషన్ అప్డేషన్ వచ్చింది అంతే, ఓకేనా?
సరే, ఓకే ఓకే నాన్న, thank you నాన్న, thank you.
Hair transplantation చేసేదానికి అర్హులైన వారు ఎవరంటే మ్యాక్సిలోఫేషియల్ సర్జన్లు, అలాగే ఎంబీబీఎస్ తర్వాత ఏదో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన డాక్టర్లు. అయితే ఎంబీబీఎస్ తర్వాత పీజీలో డర్మటాలజీ చదివిన వారు డర్మటాలజిస్టులు. వీరు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసేదానికి అర్హులే. డర్మటాలజిస్టులు అంటే చర్మము, జుట్టు, గోర్లు అంటే హెయిర్, నెయిల్ అండ్ స్కిన్ వీటికి సంబంధించిన ఆరోగ్య వైద్య నిపుణులు. వీరినే ట్రైకాలజిస్టులు అని కూడా అంటారు. అంటే జుట్టుకు సంబంధించిన వైద్య నిపుణులు. సో వాస్తవానికి డర్మటాలజిస్టులు మాత్రమే ట్రైకాలజిస్టులు, మరెవరూ కాదు. కానీ నకిలీ డాక్టర్లు ఈ ట్రైకాలజిస్ట్ అన్న పదాన్ని వాడుకుని అబ్యూస్ చేసి నకిలీ సర్టిఫికేట్లతో హెయిర్ సంబంధిత వైద్యాన్ని చేస్తున్నారు. ఇది ఎంతలా ప్రబలిపోయిందంటే ఎవరైనా ట్రైకాలజిస్ట్ అని చెప్తే వారు దొంగ డాక్టర్లు అని మనం నిర్ధారించుకోవచ్చు. అంతగా వాడుకుంటున్నారు ఈ ట్రైకాలజిస్ట్ అనే పదాన్ని. అంటే ఎంబీబీఎస్ ప్లస్ పీజీ చేసిన డర్మటాలజిస్టులు కాకుండా కేవలం ట్రైకాలజిస్ట్ అని అంటున్నారంటే ఖచ్చితంగా వారు నకిలీలే, పక్కాగా దొంగ డాక్టర్లు వీరు. ఆయుర్వేద, హోమియోపతి వైద్యులు, బీడిఎస్ అంటే డెంటిస్టులు, బీ ఫార్మా చదివిన వారు, నర్సులు, వీరందరూ ట్రైకాలజిస్టులుగా చలామణి అవుతున్నారు. vcare, ఇలామెడ్ లాంటి 50కి పైగా అనుమతులు లేని సంస్థలు ట్రైనింగ్ అని, ఆన్లైన్ కోర్సులని చెప్పి 10,000 నుండి 1,00,000 రూపాయలు తీసుకొని ఫెలోషిప్ సర్టిఫికేట్లు ఇస్తున్నారు. అంటే FAM, FCM అనే సర్టిఫికేట్లు ఇస్తున్నారు. ట్రైకాలజిస్ట్ ఇంకా కాస్మెటాలజిస్ట్ అని వీళ్ళందరినీ దొంగ ట్రైకాలజిస్టులుగా తయారు చేస్తున్నారు. ఇవన్నీ అనాథరైజ్ సర్టిఫికేట్లు. సో జాగ్రత్త friends, be careful. This clinic is 100% a fake clinic.